విశాలాక్షి సమేత విశ్వేశ్వర ఆలయంలో శ్రీ దేవీ శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఏడవ రోజు మన దేవాలయంలో అమ్మవారు శ్రీ మహాచండీ అవతారంలో చాలా అద్భుతంగా దర్శనమిచ్చారు. ఈరోజు మధ్యాహ్నం మేము మహాచండీ హోమము నిర్వహించుకున్నాము. రేపు పొద్దున ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు మన అమ్మవారి రుద్రాభిషేకము, సాయంత్రం ఎనిమిది గంటలకు సరస్వతి మాత పూజ, తదుపరి సుహాసిని పూజ, కుమారి పూజ కలదు. కావున భక్తులు అందరూ కూడా సకాలంలో విచ్చేసి ఆ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు.
కరోమి. జై బోలో గజానన భగవాన్ की జై బోలో జగదంబే మాతా की.
జై జై.
తదనంతరమేన పంచపాదపూజనం కరిష్యే.
సహస్రపాతభౌమం విశ్వతో వృత్వా అత్యధిష్టభూతः పాదోऽస్య విశ్వా భూతాని త్రిపాదస్యానందం దివే త్రిపాదోర్ధ్వదిక్పృతः పాదోऽస్య విరాజసాంతే విశ్వనిక్రామతం శాసనాంజనే అభి తస్మాత్ విరాడజాయత విరాజో దివోరుషः తథా సమర్పయామి, అక్షతాం సమర్పయామి, నానావిధ పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి, దివ్యధూపమాగ్రాపయామి.
అట్లా మామూలుగా దంచేస్తే దారాలన్నీ వెళ్ళిపోతుంది. తీపి కలశాలు దాంట్లో పెట్టండి. పెట్టండి, కలశాన్ని పెట్టండి. ఇక్కడ కుండపాత్రలో పెట్టండి,
అమృత నైవేద్యం. ఓం ద్రాక్షాఖర్జూరసమాయుక్తం నారికేళఫలాన్వితం మధుచక్రసమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. నైవేద్యం చ తదోపేతం నానాభక్షణం సమర్పయామి.
అందులో పెట్టండి. కలశం దగ్గర పెట్టండి,
ఓం
కలశం దగ్గర పెట్టండి.
భోగి సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేశ్వరాజ్యం మహారాజ్యం
నమస్కారాన్ని కరోమి. జై బోలాదిత్యాత్మక భగవాన్ की జై. అతః పీఠపూజనం చ కరిష్యే. భాగే గోడియాపణపదం పూజయామి.
ఓం ధ్యానవీరం పూజయామి. ఓం ధ్యానం పాదుకాం పూజయామి.
ఆగ్నేయదిగ్భాగే మాతృకోపనాథం పూజయామి.
మాతృకాపీఠం పూజయామి. మాతృకాం పాదుకాం పూజయామి.
దక్షిణదిగ్భాగే జాలంధ్రపనాథం పూజయామి.
జాలంధరపీఠం పూజయామి. జాలంధరో పాదుకాం పూజయామి.
నైరుతిదిగ్భాగే ప్రజాప్రభునాథం పూజయామి.
కొల్లాపురపీఠం పూజయామి. కొల్లాపురం పాదుకాం పూజయామి.
దక్షిణదిగ్భాగే పూర్ణగిరోపనాథం పూజయామి.
పూర్ణగిరిపీఠం పూజయామి. పూర్ణగిరిం పాదుకాం పూజయామి.
వాయువ్యదిగ్భాగే గౌరవనాథం పూజయామి.
గౌహరపీఠం పూజయామి. కపిలం పాదుకాం పూజయామి.
ఉత్తరదిగ్భాగే
కైలాసగిరిపీఠం పూజయామి.
మహాశ్రయ తద్బ్రహ్మానందం శూలం శంఖం చక్రం ప్రచండకం పాదం ఏషా సా వైష్ణవీ మాయా మహాకాళీ తృప్త్యా రాజాం చ కృత్యా పూజా కర్తస్య సర్వదేవా దేవేభ్యో యావత్ భూతాం చక్రం చక్రం శూలం మధ్యం శంఖోదండాసర్వదేవి మయీ మహాలక్ష్మీ పూజే సర్వలోకానాం దేవ నిర్వజో సాక్షాత్ సరస్వతి ప్రోక్త కుంభాలంకరణే
.
దివ్య మందిరం సమర్పయామి.
రత్నమండపం కనకమతిస్థానం శోభమానం ద్వితీయోన్న కుంభస్మిత్తుమేకపాసమర్చనం శాంతమనమే మండపే మాతా.
మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. రత్న మండపం సమర్పయామి.
మరి అమ్మవారికి దివ్య మందిరంలో రత్నాలు కూడిన మండపంలో అనేక మంగళ వాయిద్యాల మహోత్సవం జరుగుతుంది. తపనీయ
రత్న సింహాసనం సమర్పయామి.
వితానం మణిమాత్రికాంతం కనకం సింహస్థయుక్తం కమనీయం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి నమః. ధూపమాగ్రాపయామి. అగరబత్తులు చూపించండి అమ్మవారికి. దీపం కరోతి సంయుక్తం దీపమాలా మనోహరత్యాగారం మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి నమః. దీపం దర్శయామి. ఓం మహాగంధపాత్రే సాపయుక్తాంశానాం భువనజననీ కుమంత విద్యమాతకందే మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి నమః. హిరణ్యపాత్రముదో పూర్ణం దదాతి మలభ్యకాం ఏకదా బ్రహ్మణ భాగ్యనిర్మాణాయుక్తే బహుదాభి మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి నమః. కుంభాతిథ్యం సమర్పయామి. ఆ చుట్టూ నీళ్ళు అమ్మవారు చూపించినప్పుడు నైవేద్యం మీరు తెచ్చిన ప్రసాదాలు, కొబ్బరికాయలు అన్ని నివేదన పెట్టండి అమ్మవారికి.
దండ నీకు పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి, సిరులిచ్చే శ్రీలక్ష్మికి సన్నజాజులు, వరమిచ్చే వరలక్ష్మికి విరజాజులు. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి, సిగ నిండా పూల దండ నీకు పెట్టెదా, మెడ నిండా గజమాలలు నీకు వేసెదా. మందారము తెచ్చెదా, మరువమాలలేసెదా, మందారము తెచ్చెదా, మరువమాలలేసెదా. సంపంగి పూలన్నీ నీ సన్నిధి చేరుటకై. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. జడ నిండా జాజి మల్లె మాల పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. జడ నిండా జాజి మల్లె మాల పెట్టెదా, గుడి నిండా గులాబీలు పూలు పరిచెదా. గోరెంటలు పెట్టెదా, గన్నేరులు పెట్టెదా, గోరెంటలు పెట్టెదా, గన్నేరులు పెట్టెదా. పారిజాత పూలన్నీ నీ పాద సేవకై. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. తుమ్మి పూల తోరణాలు నీకు కట్టెదా, గూనుగు పూలతో గడప పెట్టెదా. అల్లి పూలు తెచ్చెదా, లిల్లి పూలు తెచ్చెదా, అల్లి పూలు తెచ్చెదా, లిల్లి పూలు తెచ్చెదా. చామంతి పూలన్నీ నీ చెంత చేరుటకై. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి. తామెరాలు కలికి పూలు కలికి సేవకే, నాగమల్లె పూలన్నీ నలినాక్షికే. నిత్యమల్లె తెచ్చెదా, నిత్యము పూజించెదా, నిత్యమల్లె తెచ్చెదా, నిత్యము పూజించెదా. దేవకాంచనాలన్నీ నీ దర్శన భాగ్యముకై. శ్రీలక్ష్మీ వరలక్ష్మి, శ్రీలక్ష్మీ వరలక్ష్మి.
వచ్చింది సౌభాగ్య శోభల వరము తెచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళహారతులెదురీయరండి, జనులారలెండి నిదురించకండి, శుక్రవారము సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. సిద్ధి బుద్ధుల నొసగు భారతీ మూర్తి, సిద్ధియుక్తుల నొసగు పార్వతీ మూర్తి, అష్ట సంపదల నొసగు శ్రీ సతీమూర్తి, ముమ్మూర్తులకు మూల ఈ దివ్య కీర్తి కలలేని కన్నులకు కనిపించదండి, కలత ఎరుగని సతుల కరుణించునండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందియల సాక్షి, పచ్చ తోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్య మంగళమిచ్చు నట్టిల్లు సాక్షి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచింది, సౌభాగ్య శోభల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, మంగళహారతులీయరండి.
భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భావం భవానీ సహితం నమామి. హస్తే కరంగం గిరిమధ్యరంగం శృంగారదాంగం గిరిజానసాంగం నోచేందురంగం మగనారంగం శ్రీశైలలింగం శిరసా నమామి. పార్వతీపతే శివ హర హర మహాదేవ.
రథం సమర్పయామి. చతురంగ సైన్యం సమర్పయామి. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి నమః. చతురంగ సైన్యం సమర్పం బ్రహ్మవిద్యాలావణ్య మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి నమః. దృక్పాతరూపం సమర్పయామి. నాట్యం రుచికృతిధని రుచికృతిర్నాట్యకాలే నదీనాం ప్రసందుతాదే మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి నమః. నాట్యం సమర్పయామి. గంధర్వగానం భ్రమరడిండిమ్మరజిల్ల మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి నమః. అనేక వాద్యాన్ని శ్రావయామి. క్షమాపణ.
శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాల కమిటీ శ్రీదేవి శరన్నవరాత్రోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఏడవ రోజు అమ్మవారు మహాచండీ అవతారంలో దర్శనమిస్తూ మనకు కైంకర్యాలు అందుకున్నారు. భక్తులందరూ కూడా చండీదేవిని దర్శించుకొని ఆ తల్లి యొక్క తీర్థప్రసాద స్వీకరించి తల్లి కృపకు పాత్రలు కాగలరు. అలాగే రేపు సోమవారము మూలా నక్షత్రము ఎనిమిదవ రోజు అమ్మవారు సరస్వతీదేవిగా దర్శనమిస్తూ మనకు కైంకర్యాలు అందుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు ఉదయకాల పూజ ఎనిమిదిన్నరకు ప్రారంభమగును. భక్తులందరూ కూడా గమనించగలరు. రేపు సద్దుల బతుకమ్మ సందర్భంగా పూజా కైంకర్యము శీఘ్రంగా చేసుకొని మాతలందరూ కూడా శీఘ్రంగా ఇంటికి వెళ్ళి తమ యొక్క కైంకర్యాలు, బతుకమ్మకు సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించుకోవచ్చు. కావున ఇట్టి సమయాన్ని పూజా కార్యక్రమాన్ని ఒక గంట ముందుగా జరపడం జరిగింది. అందుకే మళ్ళీ గమనిగా చెబుతున్నాను ఏంటంటే,
శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య సేవల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి, జనులారరండి నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించరండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య సేవల వరము తెచ్చింది. ముత్తైదువుల పసుపు కుంకుమల సాక్షి, పారాని పాదాల అందెయల సాక్షి, పచ్చతోరణమున్న ప్రతి ఇల్లు సాక్షి, నిత్యమంగళమిచ్చు నట్టిల్లే సాక్షి. అటువంటి ఇల్లే కోవెలగయించి కొలువై వచ్చును కానాచి వచ్చి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య సేవల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురేగరండి. సిద్ధి బుద్ధులను సగు భారతీ శక్తియుక్తులను సగు పార్వతీమూర్తి, ముమ్మూర్తులకు మూలమీ దివ్యమూర్తి. కలలేని కన్నులకు కనిపించదండి, కలత ఎరుగని సతుల కరుణించినండి. శ్రీమన్మహాలక్ష్మి చేరవచ్చింది, సౌభాగ్య సేవల వరము తెచ్చింది. కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది, కొంగు బంగారు తల్లి కోరి వచ్చింది. మంగళారతులెత్తి ఎదురీగరండి, జనులారండి నిదురించకండి, శుక్రవారపు సిరిని సేవించరండి.
దేవీ నవరాత్రుల సందర్భంగా ఈరోజు అమ్మవారు చండీ రూపంలో దర్శనమిచ్చింది. ఈ పూజా కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా సంతోషమైనది. రేపు సుహాసిని పూజకు అందరు రాగలరని కోరుచున్నాము. ఈరోజు అమ్మవారి దర్శనం చాలా బ్రహ్మాండంగా అయింది.
అమ్మవారి అమ్మవారికి ఈరోజు చండీ హోమము బ్రహ్మాండంగా జరిగినది. రేపు సుహాసిని పూజ సాయంకాలం పూజా కార్యక్రమం ఉన్నది. అందరూ తప్పకుండా రావాలి ఎనిమిది గంటల వరకు. శరణం.
విశాలాక్షి సమేత విశ్వేశ్వర ఆలయంలో శ్రీ దేవి శరన్నవరాత్రోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈరోజు ఏడవ రోజు మన దేవాలయంలో అమ్మవారు శ్రీ మహాచండి అవతారంలో చాలా అద్భుతంగా దర్శనమిచ్చారు. ఈరోజు మధ్యాహ్నం మేము మహాచండి హోమము నిర్వహించుకున్నాము. రేపు పొద్దున ఏడు గంటలకు ఎనిమిది గంటలకు మన అమ్మవారి రుద్రాభిషేకము, సాయంత్రం ఎనిమిది గంటలకు సరస్వతి మాత పూజ, తదుపరి సుహాసిని పూజ, కుమారి పూజ కలదు. కావున భక్తులు అందరూ కూడా సకాలంలో విచ్చేసి ఆ అమ్మవారి కృపకు పాత్రలు కాగలరు. అదేవిధంగా సిద్దిపేట పట్టణ ప్రజలు ప్రజలందరికీ పెద్ద బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు. ఇంతటి అవకాశం ఇచ్చినటువంటి Bhaktha Koti ఛానల్ చిరంజీవి గారికి ప్రత్యేక ధన్యవాదములు. మరి అదేవిధంగా ఇక్కడ ఇంత సంతోషంగా పూజలు జరుపుకుంటున్నటువంటి భక్తులందరికీ కూడా మా ప్రత్యేక ధన్యవాదములు.
లక్ష్మీ రావమ్మ మా లక్ష్మీ రావమ్మ, విష్ణు పత్ని రావమ్మ, మా ఇంటన నివసించమ్మ. పాల సముద్రము పుట్టినిల్లు, వైకుంఠముని మెటినిల్లు, ఓ వరలక్ష్మీ రావమ్మ, వరాలన్నీ మాకిమ్మమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ మా లక్ష్మీ రావమ్మ, విష్ణు పత్ని రావమ్మ, మా ఇంటన నివసించమ్మా. ఓ కామాక్షి రావమ్మ కమలనేత్రివి రావమ్మ, కరుణామూర్తివి రావమ్మ, కరుణను మాపై చూపమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ, మా లక్ష్మీ రావమ్మ, విష్ణు పత్ని రావమ్మ, మా ఇంటన నివసించమ్మ. ఓ ధనలక్ష్మీ రావమ్మ, ధాన్యలక్ష్మీ రావమ్మ, అష్టలక్ష్ములు మీరమ్మ, మా ఇంటన నివసించమ్మ. శ్రీలక్ష్మీ రావమ్మ, మా లక్ష్మీ రావమ్మ, విష్ణు పత్ని రావమ్మ, మా ఇంటన నివసించమ్మా.
జై బోలో విశాలాక్షి సమేత విశ్వేశ్వర స్వామికి.